అమావాస్య రోజున ప్రత్యేకమైన ప్రార్థనా స్వస్థత సభకు ఇదే మా ఆహ్వానం. దహించు అగ్నిజ్వాల స్వస్థతశాల ప్రతి నెల అమావాస్య రోజున రాత్రి ఎనిమిది గంటల నుండి తెల్లవారుజామున మూడు గంటల వరకు ప్రత్యేక ప్రార్థనలు. మీ అందరి కోసం స్వస్థత ప్రవచన వరములు కలిగినటువంటి దైవజనులు రాబర్ట్ కెనడీ మరియు ఆరోగ్యమ్మ కెనడీ గారు మీ అందరి కోసం ప్రత్యేకముగా ప్రార్థన చేయుదురు. కుటుంబ కలహముల చేత పీడింపబడుచున్నారా? అయితే రండి, మీ కొరకు ప్రార్థన చేయుటకు గొప్ప దైవ సేవకులు సిద్ధంగా ఉన్నారు. సంతానం లేదా, ఉద్యోగం లేదా, ఆర్థిక ఇబ్బందుల చేత సతమతమవుచున్నారా? అనేక సమస్యల చేత బాధపడుచున్నారా? అయితే రండి, ఈ అమావాస్య రాత్రి ప్రార్థనలో అనేక మంది స్వస్థత మరియు వెంటనే విడుదల పొందుచున్నారు. కాబట్టి మీరు మీ కుటుంబ సమేతముగా ఈ ఆరాధనలో పాలు పంచుకొని దైవాశీర్వాదములు పొందండి. మరిన్ని వివరములకు సంప్రదించండి eight three four double one three double seven zero three nine eight double six double six zero three two seven.
Praise Lord. దేవుడి నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. బాగున్నారమ్మా? మరి మీ కొరకు ఎప్పుడు కూడా దహించు అగ్నిజ్వాల ఈ అనంటింగ్ మినిస్ట్రీలో ప్రతి వారం టీవీలోని మరి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి దేవుని కొరకు అనేకమైన ప్రజలకు ఈ సత్య సువార్త అనేకులకు అందించాలన్న ఆశ, మరి పని నిమిత్తముగా ఎంతగానో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు, మీ కుటుంబముల కొరకు, మీ పిల్లల కొరకు, మీకున్న బాధ నిమిత్తముగా ప్రతి దినము కూడా ప్రతి వారము టీవీలో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ప్రభునామాన్ని ప్రకటిస్తూ ఉన్నాం. Praise Lord, హల్లెలూయా. మరి మనమందరము కూడా కళ్ళు మూసుకోండి. దేవుడు మన మధ్యలో ఉన్నాడు, మనతో ఉన్నాడు, ఆయన మనతో మాట్లాడనయ్యున్నాడు. మరి ప్రార్థన. తండ్రి, నీకే స్తోత్రములు నాయనా, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు తండ్రి. దేవాతి దేవుడు ప్రభువా, ఈరోజు వాక్యోపదేశములో నుండి ఈ లోకములో ప్రభువా ప్రతి ఒక్క బిడ్డలను తల్లి ఆదరించినట్లుగా మీరు ఆదరిస్తూ ఉన్నారు. మీ ఆదరణ కలిగిన హస్తం ప్రతి ప్రజలను ఆదరిస్తూ ఉన్నారన్న వాక్యాన్ని మాలో నుండి మీరు మాతో మాట్లాడతారని నమ్ముచున్నాను. మరి సమస్తం ఎరిగిన దేవుడు, ఆది యందు వాక్యముడను వాక్యమే దేవుడై ఉన్నావు గనక ఈ వాక్యము చేత అనేకమైన బిడ్డలతో మీరు మాట్లాడతారని ఏసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడి నామానికి వందనాలు. మరి ఈరోజు ప్రసంగము, ఈ లోకములో తల్లి తన బిడ్డలను ఏ రీతిగా ఆదరిస్తూ ఉంటారో ఆ రీతిగా మనం నమ్మిన దేవుడు మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. ఎటువంటి స్థితిలో ఉన్న మనుషుల ఆదరణ ఈ లోకములో ఎందుకు ప్రయోజకరమైనది కాదు, కానీ ఈ లోకములో తండ్రి ఆదరణ అందరము పొందుకున్నాం. ఆయన ఆదరించే దేవుడని ఈరోజు వాక్యములో ధ్యానిద్దాం. మరి యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయం పదమూడో వచనములో దేవుని వాక్యాన్ని చదువునానా.
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు
ఒకని తల్లి వానిని ఆదరించినట్లు
నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మును ఆదరించెదను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఒకని తల్లి ఆదరించినట్లుగా నేను మిమ్ములను ఆదరించెదను. దేవుడు మనలను ఆదరిస్తూ ఉంటాడు. ఎటువంటి స్థితిలో ఆదరిస్తూ ఉంటాడు? మన కష్ట దినములు ప్రాప్తించినప్పుడు, మనకున్న బాధ, మనకున్న వేదన, మనకున్న ఆదరించు వారు లేని స్థితిలో, ఎలాంటి స్థితిలోనైనా మన కన్న తల్లి ఆదరించినట్లుగా దేవుడు మనలను ఆదరిస్తానంటున్నాడు. ఖచ్చితంగా ఆదరిస్తూ ఉంటాడు. ఇవాళ ఎంతోమందిని దేవుడు ఆదరించి అనేకమైన రీతుల్లో బాధలో ఉన్న ప్రతి బిడ్డను కూడా విడిపించిన దేవుడు, ఆయన ఆదరణ అనేకమైన బిడ్డలకు ఉంటుందన్న మాటను దేవుని వాక్యములో మనం వింటూ ఉన్నాం. ఈ లోకములో ఆదరణ ఎంతోమంది ఆదరించలేరండి. మరి దేవుడు మాత్రము ఆదరించగలడు. ఆయన ఆదరించే దేవుడే. ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిది వరకు చదువునానా, ఏమంటున్నాడో? ప్రైసలాడలే.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
యెహోవా ఇలాగా చలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు
అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి
నీ మొర ఆలకించి.
నీకు ఉత్తరమిచ్చితిని.
ఆమేన్. Praise Lord. డైపార్ట్ command Lord is power. ఎన్ని మార్లు నువ్వు ప్రార్థన చేస్తున్నావేమో, ఒకవేళ ఎంతగానో కన్నీరు కారుస్తున్నావేమో, ఎంతగా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావేమో, కానీ నీకు సమాధానం రావట్లేదేమో. దేవుడు అంటున్నాడు, అనుకూల సమయమందు నీ మొర నేను ఆలకించి నిన్ను ఏమంటున్నాడు నాన్న, నీ మొరను
నీకు ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని.
నీకు సమాధానం ఇస్తూ ఉంటాడు. సమయం అనుకూలతగా ఒకవేళ రాలేదేమో, ఇక వస్తుంది. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆదరిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను ఖచ్చితంగా ప్రేమిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను కనికరిస్తూ ఉంటాడు. అనుకూల సమయమందు ఆయన నీ మొర ఆలకిస్తూ ఉంటాడు. అయినా కూడా నువ్వు మొర విడిచిపెట్టొద్దు, ప్రార్థన చేయటం ఆపివేయవద్దు. ఎందుకంటే ప్రభు అంటున్నాడు, కన్న తల్లి ఆదరించినట్లుగా నిన్ను ఆదరిస్తానంటున్నాడు. ఆయన మాట చాలా విలువైనది. ఆయన ఎప్పుడు కూడా ఎవరిని కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ప్రైస్లాడ్ హల్లెలూయా. ఆయన సమస్తం ఎరిగిన దేవుడు గనక మనలను ఆదరిస్తూ ఉంటాడు. ఒకవేళ ఆద సమయమందు నీ ప్రార్థనకు సమాధానము లేక అనేకమైన కష్టాలలో బాధలలో ఎందుకు నాకు సమాధానము రావటం లేదు, దేవుడు నా మొర ఎందుకు వింటలేదు ఏంటి అని నువ్వు బాధపడుచున్నావా? ఆ సమయం కొరకు కూడా నువ్వు ప్రార్థించు. దేవుడు ఆ క్షణమే ఆ క్షణమే హెడ్ పార్ట్ విట రిలీజ్, నీకున్న కష్టమంతా విడుదలైపోద్ది, నీకున్న బాధంతా విడుదలైపోద్ది, నీకున్న కరువంతా విడుదలైపోద్ది. ఈ లోకంలో మనుషులు ఎవరు కూడా నిన్ను ఆదరించలేరు సహోదరి. నీ బెయినెట్ what and hard అనే పవర్ విటరి మ్యాన్. ఆయన ఆయన ఉండి అన్నీ కూడా చూస్తూ ఉన్నాడు. ప్రైస్లాడ్ హల్లెలూయా. మరి సమస్తమును ఆయన అనుకూల సమయమందు దేవుడు నీ మొర ఆలకిస్తూ ఉంటాడు. మరి అంతేకాదు, ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో ఏమంటున్నాడో చదువునానా?
నేను నిన్ను పుటము వేసి తిని,
నేను నిన్ను పుటము వేసి తిని,
వెండిని వేసినట్లు కాదు,
వెండిని వేసినట్లు కాదు.
ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని.
ఆమేన్. Praise lord. ఇబ్బందులు పడుతూ ఉన్నావా? కష్టాలు పడుతూ ఉన్నావా? కన్నీరు కారుస్తూ ఉన్నావా? ఇబ్బందులు కొలిమిలో నుండి నిన్ను కాల్చివేసేంత శ్రమ నీకు తటక్షించిందా? అయినా కూడా భయపడకు. అది నీ పరీక్ష కొరకు ముందుగా వచ్చేసింది. అది నిన్ను ఆదరించటానికి దేవుడు ఆయన సిద్ధంగా ఉన్నాడు గనక దేవుడు నిన్ను ఖచ్చితంగా ఆదరిస్తూ ఉంటాడు. Praise lord, హల్లెలూయా. సమస్తమైన ఎరిగిన దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు, ఆయన ఎడబాయడు. ఇబ్బందులు కొలిమిలో కాల్చబడుతున్నావా? దేవుడు నిన్ను విడిపిస్తూ ఉంటాడు. ఆయన ఎన్నడూ కూడా మర్చిపోడు. ఆ వచనం చదువునానా యెషయా గ్రంథములో,
నేను నిన్ను పుటమి వేసి తిని, వెండిని వేసినట్లు కాదు,
ఎండిని వేసినట్లు కాదు,
ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని
ఇబ్బంది కొలిమిలో నిన్ను నేను పరీక్షించి తిని.
పరీక్షించి తిని.
ప్రైస్లాడల్లెలూయా. పరీక్షించాడు, నిన్ను చూస్తూ ఉన్నాడు. ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయా? ఖచ్చితంగా దేవుడు నీ ఇబ్బంది నుండి దేవుడు నిన్ను విడిపిస్తూ ఉంటాడు. ప్రైస్లాడల్లెలూయా. శ్రమలు తటక్షించినయా? దేవుడు నిన్ను కరుణించి ప్రతి దినము కూడా నిన్ను కాపాడుతూ ఉంటాడు. ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఎందుకంటే ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయము పన్నెండు పదమూడో వచనం చదువునానా, ఏమంటున్నాడో?
చూడుడి, వీరు దూరం నుండి వచ్చుచున్నారు,
చూడుడి చూడుడి, ఈరు దూరము నుండి వచ్చుచున్నారు,
వీరు ఉత్తర దిక్కు నుండి
ఈరు ఉత్తర దిక్కు నుండి పనమట దిక్కు నుండి వచ్చుచున్నారు.
పడమటి దిక్కు నుండి వచ్చుచున్నారు, వీరు సినీయుల దేశము నుండి వచ్చుచున్నారు.
ఆ ఆ
శ్రమ నొందిన తన జనుల యందు
శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి ఆ
జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు.
యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ప్రైజ్లాడలేలుయా. ఎవరిని ఓదార్చడానికి వస్తూ ఉన్నాడు? ఇబ్బందుల కొలిమిలో నిన్ను కాలుస్తూ ఉన్న నీ కష్టదినములను పోగొట్టుటకు దేవుడు నీ యొద్దకే వస్తూ ఉన్నాడు. ఎవరైతే ఉన్నారో అటువంటి బిడ్డల కొరకు దేవుడు అంటున్నాడు, శ్రమనొందిన జనులను జాలిపడి యెహోవా
తన జనులను ఓదార్చి ఉన్నాడు.
ఓదార్చటానికి వస్తూ ఉన్నాడు. ప్రైస్లాడల్లెలూయా. మరి నిన్ను ఓదార్చాలని దేవుడు నీ కొరకు చూస్తూ ఉన్నాడు. ఈ లోకములో తల్లి తన బిడ్డను మర్సునేమో కానీ నీ దేవుడు మరవడు అంటున్నావు. దేవుడు మర్చిపోడండి. ఈ లోకములో ఉన్న తల్లిదండ్రులు మరుస్తూ ఉంటారు. వాళ్ళ మాట ఎలా ఉంటుందో తెలుసా? ఎటువంటి తల్లులు మరిచినా కూడా దేవుడు మరవడు. మరిసే తల్లులు కూడా ఉండారు. అదే అధ్యాయములో అంటున్నాడు యెషయా గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండో వచనములో దేవుని యొక్క వాక్యం ఏమంటుందో చూడనా.
అప్పుడు నీవు నేను నా పిల్లలను పోగొట్టుకొని
అప్పుడు నీవు నేను నా పిల్లలను పోగొట్టుకొని
సంతానహీనురాలను
సంతానహీనురాలను ఒంటరినై
ఒంటరినై ఇటు అటు తిరుగులాడుచున్న
ఇటు అటు తిరుగులాడుచున్నా.
పరదేశురాలనే గదా.
ఆమేన్. ఈ లోకములో ఉన్న తల్లిదండ్రులు, ఈ లోకములో ఉన్న అన్నదమ్ములు, ఈ లోకములో తల్లి ప్రేమలో నటనుంటుందండి, నటనుంటుంది. తల్లి ప్రేమ అందరిలోని ఒకే రీతిగా ఉండదు. కానీ నీ దేవుని ప్రేమ, నీ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, కన్నీరు వచ్చినా, ఇబ్బందులు కొలిమిలో నిన్ను కాల్చివేసిన నీ దేవుని ప్రేమ నిన్ను ఎప్పుడు కూడా ఓదార్చటానికే ఉన్నది. ప్రైస్లాడల్లెలూయా. నిన్ను ఎప్పుడు కూడా బలపరచటానికే ఉన్నది. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు ఎలాంటి వారు?
ఎంత భయంకరమైన తల్లి కడుపులో పుట్టిన ఈ నలుగురిని ఒక రకమైన ఆలోచనలో కలిగి చూసే తల్లి ప్రేమను పోగొట్టుకుంటాను. తల్లిని ఎన్నో రీతుల్లో తన కడుపును బిడ్డన పుట్టిన బిడ్డల మీద పక్షపాతం చేస్తూ ఉంటారు. కానీ దేవుడు మాత్రము చేయడం. ఈ లోకంలో మనుషులెవరు నమ్మదగిన వారు కారు. దేవుడు మాత్రమే నమ్మదగిన దేవుడని మనం రూఢిగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన అటు ఇటు తన కుమారుల మీద తల్లి ప్రేమ ఒకే రీతిలో ఉండదు. ఒకే ప్రేమ కలిగి నలుగురిని చూడదు. ఆ ప్రేమ ఈ లోకంలో నటిస్తుంది, కానీ దేవుని ప్రేమ శాశ్వతమైన ప్రేమ. ఇబ్బందులు కొలిమిలో కాల్చబడ్డా మరి ఎటువంటి స్థితిలోనైనా దేవుడు వచ్చి మనల్ని ఆదరిస్తూ ఉంటాడు. అలాంటి ఇబ్బందులు కొలిమిలో మేము కూడా కాల్చబడ్డామండి. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు. కన్న తల్లి ఎన్నో రీతుల్లో మా కుటుంబాన్ని దాసుని తల్లి ఎన్నో రీతుల్లో ఇబ్బందులు పాలుపెట్టింది. ఒంటరిగా అటు ఇటు తిరుక్కుంటూ ఈరోజు నిలబడ్డది. తన కొడుకు నిమిత్తముగా బాధ్యత లేని తల్లిదండ్రులు ఈ లోకంలో దేవుడు చూపిస్తూ ఉన్నాడు. కానీ బాధ్యత కలిగిన తల్లిదండ్రులు ఎంతగానో దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడైతే కాదు. ప్రైస్లాడ్, హల్లెలూయా. ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, డబ్బు ఉన్నది, ధనముంది, తెలివి ఉన్నది, కానీ తను మాత్రము నా దాసుని, నన్ను, నా బిడ్డలను ప్రేమించిన తల్లి కాదు. డాడీ అన్ఫిటెడ్ రిమైండ్. ఆయన ఈరోజు నాతో దేవుడు ఈ రీతిగా దేవుని వాక్యములను మాట్లాడమని దేవుడు మాతో మాట్లాడుతూ ఉన్నాడు. అక్కడ మరి దేవుని యొక్క వాక్యము ఏమంటుందంటే చదువు నాన్న కింద,
నేను ఒంటరి కత్తెనై
నేను ఒంటరి కత్తెనై ఇడవబడితిమి,
విడవబడి తిని, వీరు ఎక్కడ ఉండిరి
ఈడు ఎక్కడ ఉండిరి, ఆ
అని నీ మనస్సులో నీవనుకొందువు.
నీ మనస్సులో నీవనుకుందువు,
ప్రభువు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు
ఆ నేను జనముల తట్టు
నా చేయి ఎత్తుచున్నాను.
ఎస్పెకాల్ పోట్ఫటర్ మ్యాన్, జనముల తట్టు దేవుని యొక్క చెయ్యి ఎత్తి ఆయన చేయితో పట్టుకున్నాడు. ఈ లోకములో ఎవరు విడిచిపెట్టినా మన తండ్రి మనల్ని విడిచిపెట్టడు. మన తండ్రి మనల్ని ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడు. కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా అనేకమైన రీతుల్లో ప్రభువు నాతో మాట్లాడి ఈ శ్రమ దినమున నన్ను కృంగనీయలేదు. నా బిడ్డలకు కావలసిన ఆహారం లేని స్థితిలోనైనా దేవుడు నేను నీకున్నాను, నువ్వు ఆకలి కలిగి ఉన్నావమ్మా అని దేవుడు అన్నం పెట్టాడు. నా బిడ్డలకు పెట్టాడు. నా తల్లి దీనస్థితిలో నుండి కూడా ఈ లోకములో నుండి దాటిపోయింది. కానీ మంచి తల్లి నా తల్లి మమ్మల్ని ఎన్నో రీతుల్లో ఆదరించిన నా తల్లి మమ్మలను బలపరిచింది. ఈ లోకంలో మనుషులు ఇడిచిపెట్టొచ్చమ్మా, దేవుడు నిన్ను ఇడిచిపెట్టడు. నువ్వు ఘనమైన పని చేస్తావు, దేవుడు నీతో ఉంటాడని ఎన్నో రీతిలో ఘనపరిచింది. అందుకే దేవుడు అంటున్నాడు, తల్లి తన బిడ్డనైనా మరుసును కానీ నీ దేవుడు మరవడన్నాడు. ఈ లోకంలో ఉన్న తల్లిదండ్రులు పక్షపాతం చేస్తారు. ఆస్తుల నిమిత్తముగా, డబ్బు నిమిత్తముగా, బలగము నిమిత్తముగా, బంధుస్థాన్ని బట్టి ఎన్నో రీతిలో పక్షపాతం చేసి ఈరోజు ఎటువంటి స్థితి, ఆదరణ లేని స్థితిలో కొట్టబడి అటు ఇటు తిరుగులాడుతూ ఉంటారు. వారి ఆలోచనలు ఎంత భయంకరంగా ఉంటాయండి. దేవుడు సమస్తం ఎరిగిన దేవుడు, ఆయన ఎప్పుడు కూడా ఇడిసిపెట్టడు. ఇక్కడ అంటున్నాడు యెషయా గ్రంథములో నా పద్నాలుగో వచనం చదువునానా. అయితే సియోనులో
అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు,
అయితే సీయోను యెహోవా నన్ను విడిచిపెట్టి ఉన్నాడు,
ప్రభు నన్ను మరచి ఉన్నాడని
ప్రభు నన్ను మర్చి ఉన్నాడని అనుకొనుచున్నది.
అనుకొనుచున్నది. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను
స్త్రీ తన గర్భము పుట్టిన బిడ్డను కరుణింపకుండా
కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా?
తన చంటి పిల్లను మరుచునా, వారైనా మరుచుదురు గాని.
వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను.
ఆమేన్. Praise the Lord, hallelujah. Departed release at power. ఈ లోక సంబంధమైన మనుషులైనా మరుస్తారు కానీ, ఈ లోక సంబంధమైన తల్లి అయినా మరుస్తుంది కానీ, వారైనా మరుస్తారు కానీ నేను మరవలేదన్నాడు. మన దేవుడు ఎంత గొప్పవాడండి. Praise the Lord, హల్లెలూయా. ఆయన ఘనతకే స్తోత్రములో ఎంత చేసినా ఆయన రుణం తీరదండి. అలాంటి తల్లులు ఈ లోకములో, అలాంటి పక్షపాతం కలిగిన తల్లులు ఎంతోమంది ఉండి తన కడుపున బిడ్డను బుట్టి బిడ్డలను పక్షపాతం చేసిన తల్లిదండ్రులు ఎంతోమంది బాధ పెడుతూ ఉన్నారు. వాళ్ళని నమ్మొద్దు. నువ్వు నమ్మిన దేవుణ్ణి కన్నీరు కార్చు, ప్రార్థన చేయి, ప్రభువుని అడుగు. ఆయన శ్రమదినమని నిన్ను కృంగనీయకుండా ప్రతి దినం దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. నీకున్న బాధ ఏంటి బిడ్డ? నువ్వెందుకు భయపడుతూ ఉన్నావు? నీ ఉన్న ప్రతి అవసరత నేను తీర్చగలనని దేవుడు నిన్ను అంటూ ఉన్నాడు. నీ తల్లిదండ్రుల మీద ఆధారణ పడ్డావా? నీ అన్నదమ్ముల మీద ఆధారపడ్డావా? నీ ఆస్తుల మీద ఆధారపడ్డావా? నీ ధైర్యాన్ని బట్టి, నీ బలగాన్ని బట్టి, నీ బంధుస్థాన్ని బట్టి ఆధారపడ్డావా? అన్పాట్ ఫటర్స్ నో, వద్దు. దేవుని మీద ఆధారపడు, దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. Praise the Lord, హల్లెలూయా. దేవుడు అనేకమైన రీతుల్లో మన బలపరిచే దేవుడు. మన దేవుడు గొప్పవాడండి. మన దేవుడు ఘనుడు, గొప్పవాడండి. ఆయన ఎప్పుడు కూడా విడిచిపెట్టడు. Praise the Lord, హల్లెలూయా. ఎవ్వరిని నమ్మాలయా, మేమే దారి ఎతకాలయా, ఎవ్వరిని నమ్మాలయా, మేమే దారి ఎతకాలయా. అమ్మా నాన్నలే నాకు ఆధారమనుకుంటే, తోబుట్టులే నాకు తోడు నీడ అనుకుంటే, ఎవ్వరిని నమ్మాలయా, మేమే దారి ఎతకాలయా. నిన్ను నేను నమ్మానయ్యా, మా కన్నీరు తుడిచావయ్యా. నేను నిన్ను నమ్మానయ్యా, మా కన్నీరు తుడిచావయ్యా. గురిలేని జీవితం, దారిలేని ప్రయాణం, ఎంతవరకు సాగాలి నా యేసయ్యా. ప్రైసులడల్లెలూయా. నడు, దేవుడు నీకు దారి చూపిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను కరుణిస్తూ ఉంటాడు. దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. ఇర్మియా గ్రంథంలో ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనములో దేవుడు ఏమంటున్నాడో చదువునానా?
వారికి భయపడకుము,
వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
ఎస్ ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కష్టములో కానీ, బాధల్లో కానీ, శ్రమల్లో కానీ, నీకున్న ప్రతి అవసరతలో కానీ నువ్వు మొరపెట్టి ప్రార్థన చేస్తే నీ తండ్రి మనలను మన తండ్రి విడిపించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఎవరికి భయపడక్కర్లేదు, మన దేవునికి మాత్రము సమృద్ధి కలిగిన ప్రార్థనా జీవితం కలిగి మనం ఉంటే చాలండి. ఆ ప్రార్థనే మనలను అనేకమైన రీతిలో ముందు కొనసాగించబడుతుంది. ఆయన కోరిందల్లా మన హృదయాంతరంగంలో పరిశుద్ధపరచుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థించి, అయ్యా నాకొచ్చిన కష్టదినములు ఈ రీతిగా ఉన్నాయి, నన్ను ఎవరు బలపరచగలరు, నాకు ఎవరు సహాయం చేయగలరు, ఈ లోకంలో ఉన్న అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లిదండ్రులు పక్షపాతం చూపించి నన్ను విడిచిపెట్టినప్పుడు నీవు మాత్రమే నన్ను రక్షించావు. అందుకే దేవుడు ఇక్కడ అంటున్నాడు, వారికి నీవు భయపడకో. ఏమన్నాడు నాన్న?
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు ఆమేన్. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మన దేవుడు ఏమన్నాడు? విడిపించుటకు తోడై ఉన్నాడు. ఎవరు తోడై ఉన్నారు? దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఇక్కడ ఆయన తోడై ఉండంగా భయపడక్కర్లేదండి. బిడ్డలకు, మన కుటుంబానికి, మనకి అనేకమైన బిడ్డలు ఎలాంటి స్థితిలో మీరు పడిపోయి ఉన్నారో, ఎలాంటి అవసరత కలిగి ఉన్నారో, ఈ లోకములో కన్న తల్లి నిన్ను ఆదరించినట్టుగా దేవుడు ఆదరిస్తూ ఉంటాడు. Praise lord. ఈ యిర్మీయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో దేవుని యొక్క వాక్యం అంటుంది, చదువునానా?
వారు నీతో యుద్ధము చేతురు గాని వారు నీతో
అమ్మా, వారు నీతో యుద్ధము చేద్దురు గాని నిన్ను విడిపించుటకు
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నందున వారు నీ పైన విజయము పొందజాలరు.
ఆ ఆ అన్పో.
ఎవ్వరు వాళ్ళ ఆస్తులు కలిగి ఉన్నా, వాళ్ళ అంతస్తులు కలిగి ఉన్నా, వారు డబ్బు కలిగి ఉన్నా, వారు బలగం బంధస్థం కలిగి ఉన్నా దేవుడు మనల్ని విడిపించటానికి తోడై ఉన్నాడు. వారి విజయం మన మీద పొందలేరు. I hand పట్టెడ్ blessed God and power రిద రీకా బాబా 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 ఎపీలోటినివేన్. మన ప్రతి లోటు మన దేవుని సన్నిధిలో చెప్పుకుందాం. ఆయన విడిపించటానికి విజయాన్ని మన పట్ల జరిగిస్తూ ఉంటాడు. తప్పకుండా నీవు ప్రార్థన చెయ్యి, ప్రభు నీ పక్షాన ఉన్నాడు. ఆయన నిన్ను వాడుకుంటాడు. సమస్తమెరిగిన దేవుడు మన స్థితిగతులు కూడా ప్రతి క్షణం దేవుని పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. నువ్వు వారిపైన విజయము పొందటానికి దేవుడు బలమైన శక్తి కలిగిన దేవుడు మన పట్ల ఉన్నాడు. ఆయన శక్తి ఎప్పుడు కూడా మనను విడనాటదు. నా బిడ్డలను దేవుడు ఈరోజు అనేకమైన విధములుగా ఉన్నతమైన స్థితిలో చదువులు ఇచ్చాడు, మందిరం ఇచ్చాడు. దేవుని పరిచర్య అనేకమైన ప్రజలకు అందించటానికి తగినంత జ్ఞానమును, బలమును, ధైర్యమును దేవుని కృపతో మమ్మల్ని దేవుడు నడిపించుకుంటున్నాడు. ప్రైస్లాడ్, హల్లెలూయా. ఆయన వాడుకుంటున్నాడు గనక మనం ఒక్క మాట ప్రభు సన్నిధిలో ఉన్నాం. ఆ మాటను మనం ఎప్పుడు కూడా దేవుని కొరకు ఖర్చు పెట్టి ప్రభు కొనసాగించే సేవను ఎన్నో రీతిలో ఏమి లేకపోయినా మరి ఎన్నో వేల రూపాయలు పెట్టి మీటింగు ప్రతి స్థలములో మేమున్న చోట జరిగించాం. దేవుని పని జరిగించటం వల్ల దేవుడు ఇవాళ అనేకమైన బిడ్డలకి సువార్త అందించటానికి దేవుని కృప మాకు తోడుండి నడిపించింది. ఒకటో దీన వృత్తాంతములో ఇరవై రెండో అధ్యాయం పదహారో వచనములో దేవుని వాక్యం ఏమంటుందో చదువునానా.
లెక్కలేనంత బంగారమును
లెక్కలేనంత బంగారమును ఎండియు ఇత్తడియు ఇనుమును నీకున్నది.
వెండియు ఇత్తడియు ఇనుమును నీకు ఉన్నవి. కాబట్టి నీవు పని పూనుకొనుము.
కాబట్టి ఆ ఏ సెకండ్ ఫోర్ హెడ్ ఇన్ ఫ్లోస్ టెన్, ప్రభు పనికి కొరకు పూనుకో, ఈ ధనము లెక్కలేనంత నీకున్నదని దేవుడు నాలో నుండి నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సమస్తము నీ సన్నిధిలో దేవుడు ఏర్పాటు చేసి ఉన్నది. ఈ లోకంలో ధనవంతుడు ధనం ఏదడిగినా దేవుడిచ్చాడు. కానీ దాన్ని అనుభవించటానికి అవకాశం లేదని ప్రసంగి గ్రంథం ఆరో అధ్యాయం రెండో వచనంలో ప్రకటిస్తూ ఉన్నాడు. తినటానికి శ్రేష్టమైన ఆరోగ్యం లేక శ్రమపడేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకు డబ్బు ఉంది, బంగారం ఉంది, ఎండి ఉన్నది, ఇనుము ఉన్నది, అయినా నువ్వు దేవుని పని చేయలేకపోతున్నావు. అది తినటానికి కూడా నీకు అవకాశం లేదు బిడ్డ, తినటానికి కూడా నీకు అవకాశం లేదు కుమారుడా. నీ కష్ట దినములన్నీ పోగొట్టాలంటే నిన్ను కన్న తల్లి ఆదరించినట్లుగా నిన్ను ఆదరించాలంటే ఈ దయించు అగ్నిజ్వాల ఈ పరిచర్య నిమిత్తముగా నీవి పని కోసం పూనుకో.
Right hand think apart remain. నీకు మేలు కలిగిద్ది. ప్రభు నీకు సహాయంగా ఉంటాడు. నువ్వు ఆయన నిమిత్తముగా నువ్వు పనులు చేయట్లేదు కాబట్టి నిన్ను ఆదరించలేకపోతూ ఉన్నాడు. ఆదరణ అనేది ఈ లోకంలో ఎవ్వరు ఆదరించలేరండి. డబ్బు ఆదరించలేదు, బలగం ఆదరించలేదు, బంధస్థం ఆదరించలేరు. ప్రభువు మాత్రమే నిన్ను ఆదరిస్తూ ఉంటాడు. ఆయన ఆదరణ నిమిత్తముగా నీకున్న ధనం ఈ పరిచర్యను ముందుకు కొనసాగించటానికి నీ గుప్పళ్ళిప్పి పనికి ముందుకు రా. రావటానికి నువ్వు పూనుకోలేకపోతున్నావు. నీలో అడ్డుబండలు, ఆటంకాలు, చీకటి శక్తులు. నువ్వు ఇది పూనుకుంటే గొప్పవాడివి ఎక్కడవుతావో, ఆరోగ్యవంతుడు ఎక్కడవుతావో, నీకున్న బంధకాలు ఎక్కడ తెగిపోతాయో, నీ బిడ్డలకున్న అనేకమైన రీతుల్లో కార్యములు జరగటానికి అడ్డుపడుతున్న అవసరాలు ఎక్కడ తీరుతాయోనని సాతానుగాడు అడ్డుబండ నీ హృదయంలో వేసాడు. వాడి తొలగిపోవాలంటే ముందు ఈ పని చేయి, ముందుకు రావటానికి సిద్ధుబాటు కలుగు. ఈ దయించు అగ్నిజ్వాల పరిచర్య అనేకమైన ప్రజలకు అందించాలంటే ఈ లోకంలో మాకు ధనం, డబ్బు, ఆస్తులు, అంతస్తులు గలవారము కాదు. దేవుడు మాత్రమే మా పక్షాన ఉన్నాడు. ఆయనే ఈ పని కొనసాగిస్తూ ఉన్నాడు. ఆయనే ముందుకు నడవండి, నేను నడిపిస్తానని దేవుని వాక్యం ద్వారా మాతో మాట్లాడాడు. అందుకే నడుస్తున్నాం, అందుకే చెప్తూ ఉన్నాం. ఈ లోకంలో ఏ తల్లిదండ్రులు, ఏ అన్నదమ్ములు ఎవరు ఆదరించి ఇచ్చిన డబ్బు ఏమి లేదు. దేవుడిచ్చిన ఆశీర్వాదాలతో మాత్రమే ఆయన మాటతో వాడుకుంటున్నాడు. దేవుడి చిన్న వాక్యమును దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. ప్రైజ్ లార్డ్. తండ్రి, నీకు స్తోత్రములు నాయన. ఇదిగో నా తండ్రి, వాక్యములో నుండి నువ్వు మాట్లాడి ఉన్న ప్రతి మాటను విని ఉన్నారు. ఈ లోకములో తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఆదరించకపోయినా నా దేవుడు ఆదరించేవాడు ఉన్నాడన్న ధైర్యమును అనేకమైన బిడ్డలకు అందించటానికి ఈ వాక్యముల నుండి మాట్లాడారు. ఎటువంటి స్థితిలో బాధపడుతున్నారా? ఎటువంటి స్థితిలో బలహీనతగా ఉన్నదా? క్యాన్సర్, బీపీ, షుగర్ వెచ్చే వేడిసి రైట్ హ్యాండ్ కంపార్ట్మెంట్ రిలీజ్ ఏసు నామములో. పురద షిక్క బాబా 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 సర్వ శరీరములో ఉన్న ప్రతి రోగములను విడుదలైపోవును గాక. అనేకమైన రీతిలో ప్రభువా ఈ వాక్యమును ఏ కుటుంబములో అందించబడుతుందో, ఏ ఇంట్లో వింటూ ఉన్నారో ప్రభువా, పడక మీద కూర్చొని లేవలేని స్థితిలో ఉన్న బిడ్డలను కూడా కడిగి వేస్తుందని నమ్ముచున్నాను. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగిస్తున్నావని నమ్ముచున్నాను. సంతానములేని బిడ్డలకు సంతానమును అందిస్తున్నావని నమ్ముచున్నాను. సమస్త కార్యములను ప్రతి అవసరత మీరే తీరుస్తున్నారని నమ్ముచున్నాను. సమస్తమును మీరుండి అయ్యా ఈ పరిచర్యలో కొనసాగించుటకు ప్రభువా చేయితోడుగా అందిస్తున్న ప్రతి సహోదరి కొరకు ప్రార్థిస్తున్నాను. వారి బిడ్డల వివాహం విషయంలో కూడా అడ్డుపడుతున్న అడ్డుబండను తొలగిస్తున్నారని నమ్ముచున్నాను. ఫుర్రా the షీకా బాబా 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 సమస్త దుష్ట శక్తులు ఎటా కంప్లీట్ వడర్ మేన్ వాళ్ళ ఇంటిని పెట్టిన శని శక్తులన్నీ కూడా యేసు నామములో విడుదలైపోనుగాక. మీ కృప ఆశీర్వాదం నాయనానికి స్తోత్రములు తండ్రి. ఇన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా వారి హృదయములో మలసి ఫలించుటకు కృప చేయమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమెన్. God bless you. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మరి విన్నారా? ఇన్న ప్రకారంగా మీ గుప్పళ్ళు ఇప్పండి, ప్రభు పని కొరకు సహాయంగా ఉండండి. మీ కొరకు దేవుడు ఆయన సమస్తమును కూడా జరిగిస్తూ ఉంటాడు. ఈ పరిచర్య అనేకమైన ప్రజలకు అందించాలంటే మీ వంతుగా మీ పని చేయండి బిడ్డ. వింటున్నారు, విడిచిపెడుతున్నారు. మీ దగ్గర ఉన్నాయని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఉన్న వాటిని ఖచ్చితంగా దేవుని పని కొరకు మీరు గుప్పళ్ళిప్పి పని ముందుకు జరిగిద్దాం. సమస్తమును జరిగిద్దామా? జరిగిద్దాం. Thank you.
మా యొక్క అడ్రస్ దయించు అగ్నిజ్వాల anointing church, John Pahad road, Dirshincherla గ్రామం, నేరేడుచెర్ల మండలం, సూర్యాపేట జిల్లా. మీ ప్రార్థన అవసరతలకై మమ్మల్ని సంప్రదించండి.